హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome back to Jyothi vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి malpuri అండి. నేను ఈ మాల్పూరిలోకి రెండు రకాల కోవాలు రెడీ చేయబోతున్నాను. ఒకటి పాలతో చేసిన కోవా, ఇంకొకటి పాల పొడితో చేసిన కోవా అయితే రెడీ చేయబోతున్నాను. పంచదార పాకంలో ఊరినటువంటి పూరీలో కోవా స్టఫ్ చేసి అందించినటువంటి పూరి malpuri. దీనిని కోవా పూరి అని కూడా అంటారు. పేరు ఏదైనా కానీ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో ఒక లీటర్ పాలు పోసుకోవాలి. ఈ లీటర్ పాలు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించాలండి, పావు లీటర్ వచ్చేంత వరకు. పావు లీటర్ వచ్చిన తర్వాత ఒక అరకప్పు పంచదార వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కడ అడుగంటకుండా కలుపుతూ దగ్గరవుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచాలి. కొద్దిగా జ్యూసీగా ఉన్నప్పుడే తీసేసేయాలి. స్టవ్ ఆర్పేసి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఆరిన తర్వాత గట్టిపడుతుందండి. ఇప్పుడు మిల్క్ పౌడర్తో కోవా రెడీ చేద్దాం. ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగిన తర్వాత ఒక బౌల్తో మిల్క్ వేసి వేడైన తర్వాత అదే కప్పుతో మిల్క్ పౌడర్ తీసుకుని కొంచెం కొంచెం వేస్తూ ఉండలేకుండా చూసుకుని ఈ విధంగా ఉంటుంది మిల్క్ పౌడర్ కోవా. దీన్ని ప్రక్కన పెట్టుకోవాలి. నేను పూరీ చేయడానికి చపాతీ పిండి, ఓన్లీ చపాతీ పిండి తీసుకున్నాను కప్పున్నర. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ చూద్దామండి. రెండు కప్పుల షుగర్కి కప్పున్నర వాటర్ వేసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు షుగర్ కరుగుతూ ఉంటుంది. వేరొక ప్రక్క మనం పూరీ రెడీ చేసుకుందామండి. ఈ విధంగా చపాతీలా చేసుకుని ఒక షేప్ కింద కట్ చేసుకుని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుని మనం ఎన్ని పూరీలు అయితే చేసుకోవాలో కలుపుకున్నామో పిండి అన్ని పూరీలు చేసేసుకుని వన్ బై వన్ కొద్దిగా క్రిస్పీగా ఉండే విధంగా వన్ బై వన్ చేసుకుంటూ మనం వేపుకుంటూ కొద్దిగా క్రిస్పీగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా క్రిస్పీగానే ఉండాలి కోవా పూరీకి. ఇప్పుడు షుగర్ సిరప్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. అలా వచ్చిన షుగర్ సిరప్లో మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలు వన్ బై వన్ వేసి టర్న్ చేస్తూ తిప్పుకుంటూ టర్న్ చేసుకుంటూ రెండు నిమిషాలు ఉంచేసి తీసేసేయాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎక్కువసేపు ఉంచితే మెత్తబడిపోతాయి. ఈ విధంగా రెడీ అయిన స్వీట్ పూరీలో మనకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రెండు రకాల కోవాని స్టఫ్ చేసుకోవడమేనండి. ఈ విధంగా చేసుకుంటే పూరి అనేది malpuri అనేది చాలా చాలా బాగుంటుంది. మరి నచ్చిందా మీకు వీడియో? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ రావాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.